హాయ్ అండి, ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ చాలా సింపుల్ అండ్ హెల్దీ అండి. పది నిమిషాల్లో తయారైపోయింది. సమ్మర్లో బాడీని చాలా కూల్గా ఉంచే ఒక మంచి రెసిపీ అండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో గోందు కటీరాని తీసుకుందాము. దీన్నే బాదం బంక్ అని కూడా అంటారు. దీన్ని ఒక ఫోర్ పీసెస్ తీసుకొని బౌల్ నిండా వాటర్ వేసుకొని నానబెట్టుకుందాము. అలాగే ఒక పది బాదం పప్పులను తీసుకొని వాటిని కూడా నానబెట్టుకుందాము. ఇప్పుడు అది ఒక ఫోర్ అవర్స్ తర్వాత మనం వేసిన బాదం బంక నానిపోయిందండి. బాగా నాని జెల్ల జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఇది ఇలాగైనా తినొచ్చు, మజ్జిగలో వేసుకొని తాగొచ్చు, లేదంటే మిల్క్లో వేసుకొని రకరకాల జ్యూసులు వేసుకొని తాగొచ్చు. అలాగే మనం ఈ జ్యూస్లో వేసుకొని తాగుదాము. దీనికోసం ఒక టూ క్యారెట్స్ తీసుకొని కట్ చేసుకున్నాము. అలాగే ఒక ఫిఫ్టీన్ జీడిపప్పు. తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా ఆ బాదం పప్పుని పీల్ తీసేసుకొని కుక్కర్లో వేసుకుందాము. కుక్కర్లో వేసాక వన్ గ్లాస్ వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక టూ విజిల్స్ రానిద్దాం. టూ విజిల్స్కి carrot మెత్తగా ఉడికిపోతుందండి. ఇప్పుడు ఎయిర్నంతా తీసేసి ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిద్దాం. కొంచెం చల్లారేసరికి మనం కూల్ మిల్క్, కూల్ వాటర్ పోస్తాం కాబట్టి పూర్తిగా చల్లారిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం కూల్ అయ్యే వరకు అంత కుక్కర్ మూత తీసేసి ఉంచుదాం. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మనం ఫ్రిడ్జ్లో నుంచి తీసిన కూల్ మిల్క్ని అలాగే కొన్ని కూల్ వాటర్ని పోసుకుందాం. దీంట్లో ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. యాలకులు నేనైతే వేయట్లేదు. దీంట్లో టేస్ట్కి తగ్గట్టు కొంచెం షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ యాడ్ చేసి స్మూత్గా బ్లెండ్ చేసుకుందాం. దీన్ని గ్లాసుల్లో సర్వ్ చేసుకుందాం. దీంట్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా గోందు కటీరా బాదం బంక, దాన్ని వేసుకొని జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన healthy drink మనకి రెడీ అయిపోయింది.
ఇలాంటి మంచి మంచి రెసిపీల కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.